హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇంకా ఈరోజు అయితే సాటర్డే కదండి, ఇంకా రేపైతే సండే. ఇంకా సాటర్డే అయితే ఫుల్గా వర్క్ అయితే ఉందండి నాకు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ ఇంకా నేనైతే ఇదిగోండి ఈరోజు బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. బీరకాయ కర్రీ తర్వాత నైట్ అయితే నేను పెసర్లు అయితే నానబెట్టాను. పెసర్లు ఒక స్పూన్ రైస్ నానబెట్టేసాను పెసరట్టు కోసం. దీంట్లోనే చిన్న అల్లం ముక్క వేసాను, అది వీడియో షూట్ చేయలేదు, కింద పడిపోయింది. చిన్న అల్లం ముక్క, తర్వాత కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఈ విధంగా రావాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. కానీ మనకి పెసరట్టు అయితే మనం నార్మల్ దోశలాగా అయితే ఎక్కువ తినలేమన్నమాట, కానీ హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి, తర్వాత నేను చట్నీ కోసం అయితే పల్లీలు అయితే ఆల్రెడీ వేపి పెట్టేశాను. పల్లీలు, తర్వాత పచ్చిమిర్చి, ఇంకా కొంచెం చింతపండు రసం, మరీ ఎక్కువ వేయద్దు. ఈ మధ్యలో మా వారు అస్సలు పులుపు అస్సలు వద్దంటున్నారు, పులుపు తినొద్దు ఎక్కువగా అని చెప్పేసి. అందుకని లైట్గా వేస్తున్నాను అంతే, చారులాగా వేసేసి ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఆయిల్లోనే ఆల్రెడీ ఫ్రై చేశాను, మళ్ళీ పోపు పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నేను కొత్తగా అయితే మిక్సీ తీసుకున్నాను కదా, అసలు మిక్సీ తీసుకున్నప్పటి నుండి నా పని అయితే చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న మిక్సీ బాగానే పనిచేసేది, కానీ చాలా బాగా సౌండ్ వచ్చేదనమాట. సౌండ్ రావడం ఒకటి, అది చిన్న మనకి మిక్సీ జార్ ఉంటుంది కదా, అది ఎప్పటికీ రిపేర్ అవుతూ వస్తుందండి. దాంతో చాలా విసుగెత్తిపోయాను. మిక్సీ అన్న టిఫిన్స్ చేయడం అన్న చిరాకు అనిపించేది. ఈ మధ్యలో అయితే ఇంకా ఈ మిక్సీ తీసుకున్నప్పటి నుండి చాలా హ్యాపీగా వర్క్ అవుతుంది. ప్లస్ పని తొందరగా అయిపోతుంది, నాకు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకనే హ్యాపీగా అయితే చేసేసుకుంటున్నాను పని. ఇదిగోండి, తర్వాత ఖచ్చితంగా మనము పెసరట్టు అంటే ఉప్మా పెసరట్టు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉప్మా పెసరట్టు వేయలేను, ఇంకా అంతవరకు అయితే చేయలేను కాబట్టి నార్మల్గా ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి చేసేసుకుంటాను అనమాట. పెసరట్టు బాగుంటుంది టేస్ట్ ఇలా కూడా. అండ్ ఇదిగోండి, నేను తీసుకున్నాను కదా ఇది చాపరు, దీంట్లో అయితే చాలా బాగా చాప్ అవుతున్నాయండి. అంటే బాగా చిన్నగా, మనం ఎంత చిన్నగా కట్ చేయలేం కదా అంత చిన్నగా అయితే అవుతున్నాయి. అయితే దాంట్లో కొంచెం ఎక్కువ వేసేసాను. ఇంకా మా ఆయన అంటున్నారు, నువ్వు ఇంతగానం వేస్తేనే అది అట్లా కదలట్లేదే, మొన్న వాషింగ్ మిషన్లో కూడా నువ్వు అంతే కావచ్చు, చాలా బట్టలు వేసేసి ఉంటావు, అందుకే తొందరగా పాడైపోయింది అంటున్నారు. లేదు, నేను అట్లా వేయలేదు, కొన్నే వేసానని చెప్పేసి అన్నాను. కానీ నిజం చెప్పాలంటే వాషింగ్ మిషన్లో లోడ్ ఎక్కువ వేసినా కూడా మనకి వాషింగ్ మిషన్ తొందరగా రిపేర్ అవుతాయి. నేను ఎందుకంటే ఎప్పుడూ ఎక్కువ వేయలేదులేండి, కానీ ఒక 2 సార్లు వేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మనం అనుకోకుండా కూడా ఎక్కువ బట్టలు వేయాల్సి వస్తుంది. అలా వేసానేమో తెలియదు, కానీ ఇంకా నార్మల్గా అయితే రిపేర్ అయితే వచ్చేసింది. ఇంకా అది పక్కన పెట్టేసాము. అప్పటి నుండి కూడా బట్టలు అయితే చేత్తోనే పిండేస్తున్నానండి.
అయితే చేత్తో ఎందుకు పిండుతున్నాను అంటే అంతకుముందు వాషింగ్ మిషన్ బాగానే పనిచేసేది, అంటే ఒక డ్రై ఒక్కటి అవ్వలేదు కదా. అయితే మధ్యలో మేము రిపేర్ చేపిద్దామని చెప్పేసి టెక్నీషియన్ పిలిచాం కదా. ఆ టెక్నీషియన్ ఏం చేశారంటే మొత్తం విప్పి గందరగోళం చేసి పెట్టేశారండి. ఆ ఉన్న మంచిగా నడిచే వాషింగ్ మిషన్ని ఇంకా మొత్తానికి పని చేయకుండా చేసినట్టు అనిపించింది నాకు. అనవసరంగా అతన్ని తీసుకొచ్చి వాషింగ్ మిషన్ పాడు చేసుకున్నట్టు అనిపించింది నాకు. లేదంటే ఇంకా రన్ అయ్యేది మాకు, ఇప్పటికి కూడా రన్ అవుతుంది, కానీ ఇంతకు ముందున్న ఆప్షన్స్ రావట్లేదు అనమాట ఎక్కువగా. అంటే కొంచెం ఇంకా క్లియర్గా రావట్లేదు. ఇంతకుముందు ఒక డ్రై ఒక్కటే కాలేదు, స్పిన్ ఒక్కటే కాలేదు. కానీ ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ మనకి స్పీడ్ లెవెల్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం తక్కువ బట్టలు వేసుకొని స్పీడ్ పెట్టుకుంటాం కదా, అది అసలు అవ్వట్లేదు అనమాట. ఇక ఆ టెక్నీషియన్ వల్ల కూడా మళ్ళీ కొంచెం రిపేర్ వచ్చేసింది. ఇంకెందుకు లేదు దీంతో తలనొప్పి అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ వాడడం మానేశాను అనమాట. 1 వీక్ నుండి చేత్తోనే పిండేస్తున్నాను. ఇంకా దానివల్ల నైతే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే నాకు ఇంట్లో పనితోనే టైం చాలా అవుతుంది. మళ్ళీ షాప్కి ఇప్పుడే సీజన్ టైం కాబట్టి ఈ సీజన్ టైంలోనే మనం వర్క్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. హెల్త్ చూసుకోవాలి, ప్లస్ ఇంట్లో పని, అందులో వాషింగ్ మిషన్ పని చేయట్లేదు. నా తిప్పలు మామూలుగా లేవండి, నిజంగా నరకంలాగా ఉంది. ఇంకా పాపం ఇంకా నా బాధ చూడలేక మా ఆయనని అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేస్తున్నారు. అంటే పైనకి వెళ్ళి బట్టలు ఆరేయడం అలా ఎప్పుడైనా చేస్తూ ఉంటారు. అది ఇంటి దగ్గర ఉంటే, లేదా కొంచెం ఆయన ఉన్నప్పుడు నేను బట్టలు పిండేస్తే పైనకి వెళ్ళి ఆరేస్తారు, అది అంతే. లేదంటే మళ్ళీ 3 ఫ్లోర్స్ ఎక్కి ఆరేయాలి. కింద ఆరేద్దామంటే మనం నార్మల్గా వాషింగ్ మిషన్లో వేసినవి అయితేనేమో ఆల్రెడీ డ్రై అవుతాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మనకి ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి. బాల్కనీ చిన్న బాల్కనీ కాబట్టి దాంట్లో అయినా ఆరిపోతాయి. కానీ ఇంకా మనం పిండిన బట్టలు ఆరాలంటే పైనకి వెళ్ళాల్సిందే అనమాట. ఇంకా మొత్తానికైతే 1 వీక్ నుండి నా బట్టల కష్టం అయితే మామూలుగా లేదండి. మరి ఈ బాధ ఎప్పుడు తీరుద్దో తెలియదు. ప్రాబ్లమ్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. కొత్తది తీసుకోవాలంటే ఇప్పుడు మనీ అడ్జస్ట్ అవ్వవు. రీసెంట్గానే ఈఎంఐలో మేము మిక్సీ, తర్వాత ఏమంటే ఐరన్ బాక్సు, ఇంకా వేరే ఐటమ్స్ తీసుకున్నాం కాబట్టి అవే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వాషింగ్ మిషన్ తీసుకోవడానికి కుదరట్లేదు. ప్లస్ తీసుకుంటా అంటున్నారు మా హస్బెండ్, కానీ నేనే వద్దంటున్నాను, ఎందుకులే ఈఎంఐ ఎక్కువ అయిపోతాయి మళ్ళీ అని చెప్పేసి. ఆల్రెడీ మొన్న కనుక్కున్నారు వాషింగ్ మిషన్ 8 kg లేదా 7.5ది, కానీ ఈఎంఐ 3000 4000 అవుతుంది మంత్లీ. అలా 10 మంత్స్ వరకు కట్టాలి అంటే ఈ పాత ఉన్నాయి కదా, ఇవి మొన్న తీసుకున్నవి, ఇవన్నీ కలిపి మొత్తం కలిపి మనకి ఎక్కువనే అవుతున్నాయి కాబట్టి 3000 4000 అవుతున్నాయి మంత్లీ. అంత అవసరమా, మళ్ళీ శాలరీలో కట్ అవుతాయి కదా అని చెప్పేసి ఇంకా వద్దనుకున్నాను. మళ్ళీ చూడాలి ఈ మధ్యలో, ఇక్కడ నా వల్ల కాకపోతే ఇంకా ఏదో ఒకటి ప్లాన్ చేయాల్సిందే.
ఇంకా మొత్తానికైతే ఇదిగోండి ఇంకా పెసరట్టు అయితే వేస్తున్నాను మీతో మాట్లాడేసుకుంటూ. పిల్లలకైతే పెట్టేస్తాను వేడివేడిగా. పెసరట్టు అనేది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. ఇంకా పిల్లలు మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పెసరట్టు అయితే వేసుకొని తింటున్నాను. వేడివేడిగా తింటేనే పెసరట్టు బాగుంటుంది. ఇంకా చల్లగా అయితే అస్సలు బాగుండదు అనమాట, టేస్ట్ అసలు బాగుండదు, తినాలనిపించదు. ఇంకా అందుకనే నేను కూడా వేడిగా తినేస్తున్నాను. ఇంకా పని అయితే చాలా ఉందండి. నేను షాప్ దగ్గర నుండి ఇంటికి బట్టలు తీస్తున్నాను కట్ చేద్దామని, కానీ ఒక్కొక్కసారి అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను షాప్లోనే నాకు కొంచెం టైం అవుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పని చేసుకొని వంట చేసుకునే వరకే టైం అవుతుంది, అప్పటికే అలసిపోయినట్టు అవుతుంది. ఇంకా నేను ఎప్పుడు కట్ చేయాలి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా దీనికి ఏదో ఒక సొల్యూషన్ అయితే ఆలోచించాలి అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు.
చూడండి, ఇప్పుడైతే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉందో ఇల్లంతా. ఇదిగోండి పిల్లలకి బాక్సులు పెట్టేసి అవన్నీ ఇక్కడ పెట్టేసాను. ఇదిగోండి సారీస్ అయితే ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇంకా ఇల్లంతా చూడండి ఎలా ఉన్నాయో. సింక్లో చూడండి గిన్నెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు ఫాస్ట్గా. గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి స్టవ్ దగ్గర. అండ్ సారీస్ అయితే ఇంకా చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి షాప్లో కాక ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. అదిగోండి ఇంకా దీంట్లో కూడా ఉంది. ఇంకా దీంట్లో కూడా అన్నీ ఇక్కడ అన్నీ సెట్ చేసిన లోపల లోపల దీంట్లో అన్నీ పెట్టేసి కట్టనేసేసాను. ఇంక ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి చాలా ఉన్నాయి. బుక్ చేసుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. 7036381610. ఓకేనా, ఇప్పుడంతా క్లీన్ చేసుకుంటాను. హాయ్ అండి, ఇక చూడండి ఇప్పుడైతే బట్టలు అయితే పిండేసాను. చాలా టైం అయితే అయింది. వాషింగ్ మిషన్ కొంచెం పని చేయట్లేదు కదా, ఇంకెందుకు లేదు దాంట్లో వేయడం అని చెప్పేసి చేత్తోనే పిండేసాను మొత్తము. ఇవైతే ఆరేయాలి, నేనైతే ఇప్పుడు ఆరేయట్లేదు, టైం అయితే అయింది. ఇదిగోండి ఇక్కడ బ్లౌజులు పెట్టాను, ఒక దీంట్లో 4 5 ఉన్నాయి. ఇవి కట్ చేయట్లేదు, టైం లేదు. దీంట్లో అయితే ఉన్నాయి బ్లౌజులు ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి. కట్ చేద్దామని తెచ్చాను కానీ నైట్ అస్సలు కుదరలేదు. అండ్ ఇదిగోండి ఈ కవర్లో కూడా ఉన్నాయి, ఈ కవర్లో కూడా ఉన్నాయి ఇంకా. అండ్ ఇదిగోండి అంతా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసాను, ఇంకేం పని లేదు. మా వారైతే బయటకు వెళ్ళారనమాట, బైక్ కొంచెం రిపేర్ ఉంటే అది చేయించుకోవడానికి. అండ్ ఇదిగోండి ఇక్కడైతే లైనింగ్స్ ఫాల్స్ అయితే నైట్ ఆరేసాను, ఇంకా ఫాల్స్ అయితే తేవాలి. ప్రజెంట్ అయితే ఒక 3-4 దొరికినాయి. ఇదిగోండి లైనింగ్స్ అయితే ఇప్పుడు షాప్ దగ్గరికి తీసుకెళ్తున్నా. ఈ 2 లైనింగ్స్ పిండేసాను, ఆల్రెడీ వేరేటి పిండి ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాను. ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట, షాప్కి వస్తున్నాను అని చెప్పేసి, అందుకే ఇంకా ఫాస్ట్గా వెళ్తున్నాను. ఓకేనా, షాప్కి వెళ్ళిన తర్వాత వీడియో షూట్ చేస్తాను.
ఇంకా షాప్కి వెళ్ళేటప్పుడు అయితే మీకు చూపిస్తున్నాను. ఈరోజు సింపుల్గా ఒక ఫ్లవర్ లాగా వేసాను డిజైను, బాగుంది కదా? ఏమో నాకైతే నచ్చిందండి, మీకు నచ్చిందో లేదో తెలియదు. అండ్ సింపుల్గా అయితే చాలా బాగుంది. ఇప్పుడు షాప్కి వెళ్తున్నాను. షాప్కి వెళ్ళిన తర్వాత నైట్ కట్ చేసుకోకపోవడం వల్ల షాప్కి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. అంటే షాప్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కటింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుందనమాట. ఇంకా దానివల్ల టైం వేస్టే కదండి. అదే మనం నైట్ కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఈ షాప్కి వెళ్ళేసి ఫాస్ట్గా స్టార్ట్ చేసేయచ్చు అనమాట. ఇంకా అలా నాకు కొంచెం టైం వేస్టే అవుతుంది అని చెప్పచ్చు. ఎందుకంటే కానీ అలసిపోతున్నాను. అలసిపోవడం వల్ల కూడా నాకు ఇలా అవుతుంది. ఇంకొకరి హెల్ప్ ఉంటే బాగుండేది, కానీ ప్రజెంట్ నా దగ్గర ఒకటే మిషన్ ఉంది కాబట్టి ఇంకొక మిషన్ ఉంటే ఎవరినైనా పెట్టుకోవడం అలా జరిగేదేమో అనిపిస్తుంది. కానీ మిషన్ కోసం మళ్ళీ మనీ స్పెండ్ చేయాలి, మళ్ళీ మనీ కావాలి నాకు. ఇంకా ఇవన్నీ ఆల్రెడీ ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్సే ఉన్నాయన్నమాట. వాటితో పాటు మళ్ళీ నేను షాప్కి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే కొంచెం ఖర్చుతోనే కూడుతుంది కదా, అందుకని ఆలోచిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజు ఆల్రెడీ మెజర్మెంట్స్ ఇచ్చారనమాట, బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు కస్టమరు. ఆ బాడీ మెజర్మెంట్స్తోనే కట్ చేస్తున్నాను ఫస్ట్. అయితే ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది పింక్ది, లైట్ పింక్ది నేను ఆల్రెడీ బాడీ మెజర్మెంట్స్తోని కట్ చేసి కుట్టాను. మనకి ఫస్ట్ వచ్చిన కస్టమర్ అనమాట. అంటే ఎప్పుడు మన దగ్గరికి రాలేదు, మన దగ్గరికి వచ్చే రెగ్యులర్ కస్టమర్ ఈ కస్టమర్ని తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా సెట్ అవ్వట్లేదు నాకు బ్లౌజులు, కాబట్టి సైజుతో కాకుండా నాకు బాడీ మెజర్మెంట్స్తోని స్టిచ్ చేయండి అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. అంటే మన రెగ్యులర్ కస్టమర్ ఆ కస్టమర్ని తీసుకొచ్చారు. ఇంకా తను చెప్పిన కంప్లైంట్ ఇదే, ఎక్కడ సెట్ అవ్వట్లేదు, బాడీ మెజర్మెంట్స్తో నాకు కుట్టివ్వండి అని చెప్పేసి. సరే అని చెప్పేసి బాడీ మెజర్మెంట్స్తోని కుట్టాను. అయితే ఒక 3-4 బ్లౌజులు ఇచ్చారు సారీస్తో పాటు. సారీస్ కూడా ఫాల్స్ వేయాలి, బ్లౌజులు కుట్టాలి. నేను చెప్పాను, మీ అందరికీ తెలుసు కదా, నాకు ఫస్ట్ టైం వచ్చిన కస్టమర్కి ఎన్ని తెచ్చినా కూడా ఒక్కటి మాత్రమే కుట్టిస్తాను ఫస్ట్. అది వాళ్ళకి నచ్చిన తర్వాత ఫిట్టింగ్ కరెక్ట్గా నచ్చి, ఫినిషింగ్ నచ్చి, వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయితేనే నెక్స్ట్ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేస్తాను. అందుకని నేను ఏం చేశానంటే వాళ్ళు ఇచ్చిన 4 బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ కుడతాను అని చెప్పాను. అదే ఇప్పుడు ఈ పింక్ బ్లౌజ్ అనమాట, ఫస్ట్ చూపించాను కదా, ఆ పింక్ బ్లౌజు బాడీ మెజర్మెంట్స్తోని కుట్టి కస్టమర్కి ఇచ్చాను. వాళ్ళు వేసుకున్నారు, అంతా బాగా సెట్ అయింది. వాళ్ళు షాప్లోనే వేసుకొని చూసారనమాట. వేసుకొని చూసిన తర్వాత అంతా బాగా సెట్ అయింది. కానీ వాళ్ళు ఏంటంటే నెక్ వచ్చేసి ఫ్రంట్ 7.5 తీసుకుంటున్నారండి. అంటే 7.5 వాళ్ళకి కావాలంట. నేనేంటంటే 7 ఇంచెస్ పెట్టాను. మనం ఎక్కువగా ఆ సైజ్కి అయితే 6.5 7 సరిపోతుంది. 7.5 పెడితే ఏంటంటే మరీ డీప్ అయిపోతుంది అనమాట ఫ్రంట్.
అయితే నేను అనుకున్నాను 7 పెడితే సరిపోద్దని 7 పెట్టాను. కానీ ఇంకా కస్టమర్ వచ్చేసి వేసుకున్నాక అంత బాగా సెట్ అయిందమ్మా, కానీ ఒక్కటే ఏంటంటే నెక్ అనేది ఇంకొంచెం కిందికి పెట్టండి అని చెప్పేసి అన్నారు. నేనన్నాను మరీ అంత డీప్ బాగుండదు కదా అంటే నాకు అలానే ఇష్టము అన్నారు. ఇంకా నేనేం చేయను, సరే అని చెప్పేసి ఇంకా సరే మిగతా బ్లౌజులు ఉన్నాయి కదా వాటికి 7.5 పెట్టేస్తానులేండి అని చెప్పాను. అలా ఆ కస్టమర్కి ఆ బ్లౌజ్ నచ్చిన తర్వాతనే ఈ బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఇంకా ఈ బ్లౌజులు కూడా నేను మెజర్మెంట్స్ ఆల్రెడీ గుర్తున్నాయి కాబట్టి ఫాస్ట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఒక నెక్ ఏంటిదో నేను ఇప్పుడు బ్లౌజ్ పెట్టి చూశాను అంతే. హ్యాండ్స్ కూడా అంతా కూడా నేను బాడీ మెజర్మెంట్స్తోనే కట్ చేస్తాను, కుట్టాను. సైజ్ లేకపోయినా నేను బాడీ మెజర్మెంట్స్తోనే కాదు మనిషిని చూసి కూడా ఒక ఐడియాతోని కూడా కుట్టగలుగుతాము. అలా ఉంటుంది. కొంచెం కొంచెం నేను కుట్టగలుగుతాను అని నమ్మకం నాకు అలా అనమాట. అంటే ఏ సైజుకి ఎంత పెట్టాలి, ఎవరే మనం మామూలుగా చూస్తాం కదా, అబ్జర్వ్ చేస్తే ఐడియా వచ్చేస్తుంది, వీళ్ళ సైజు ఇంత ఉంటుంది అన్నట్టు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. మీకు చాలాసార్లు చెప్పాను, చాలాసార్లు కట్ చేసి బ్లౌజులు సెట్ అయినవి కూడా ఉన్నాయన్నమాట. అలా నేను మనిషిని చూడకుండా కూడా మనిషి ఇలా ఉంటారు అన్నా కూడా నేను కుట్టి పంపించాను, వాళ్ళకి కూడా సెట్ అయిందనమాట. అండ్ నాకు నేనుగా చెప్పుకోకూడదు కానీ కస్టమర్స్ బాగున్నాయి అని చెప్తేనే నేను మీకు చెప్తున్నాను, లేకపోతే నేనెందుకు చెప్తాను చెప్పండి కదా. అలా ఇది మళ్ళీ ఇదిగోండి ఇంకొక బ్లౌజ్ తీసుకొచ్చారు. ఎందుకు తెలుసా, ఆ నెక్ అట ఇది డీప్ ఉందంట, ఈ డీప్ పెట్టమన్నారనమాట. మిగతాదంతా వద్దు, ఎందుకంటే మీరు కుట్టింది బాగుంది, ఇది బాగాలేదు, ఒక నెక్ మాత్రం ఇది ఎంత డీప్ ఉందో అంత పెట్టండి అన్నారు. అందుకే ఈ బ్లౌజ్ ఒక్కటి మాత్రం డీప్ పెట్టాలి అనుకున్నాను. ఇక్కడ సైజ్ చూస్తున్నాను నార్మల్గా నేను పెట్టిన సైజు ఇది కరెక్ట్గా ఉందా అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర కొంచెం తక్కువ కరెక్టే ఉంది. కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని, ఇది కొంచెం ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు అని చెప్పేసి అన్నారు. అందుకని నేను దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది అనేది చెక్ చేసుకుంటూ కట్ చేస్తున్నాను అనమాట. నేను పెట్టేది ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది, అలా ప్రతిదీ చెక్ చేసుకుంటున్నాను. రేపు ఇంకా వేరే బ్లౌజులు వచ్చినప్పుడైనా వేరే సైజు ఎలాంటివి వచ్చినా కూడా మనకి ఒక ఐడియా అనేది వస్తుంది, ఆహా ఇలా ఉంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి. టైలరింగ్ అంటే టైలరింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టడమే కాదు, వాటిలో మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయన్నమాట. రేపు ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం మళ్ళీ ఎలా ఫేస్ చేయాలి అనేది మనం నేర్చుకోవాలి ఖచ్చితంగా. అలా అందుకని అన్నీ చెక్ చేసుకుంటూ ఆ బ్లౌజు ఈ బ్లౌజు అన్నీ చూసుకుంటూ బాడీ మెజర్మెంట్స్ చూసుకుంటూ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇంకా మా వారైతే నిన్న సారీ 2 డేస్ ఇంట్లోనే ఉన్నారని చెప్పాను కదా, ఇంకా అందుకని బయట నుండి వచ్చేసారనమాట. ఇంకా నేనైతే అప్పటికి బ్లౌజులు కటింగే చేస్తున్నాను. షాప్లో మిషన్ అంటే హెమ్మింగ్ అంటే సారీ ఇంకా ఏమంటారు పీకో చేసేవారు. కానీ షాప్లో మిషన్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాను కదా, ఇంకా ఊరికనే ఉన్నారనమాట షాప్లో అయితే. ఇంకా అందుకని నేను అనుకుంటున్నాను మిషన్ తీసుకుంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ చూడాలి, మా వారికి చెప్తే సరే వెళ్ళొద్దాం పదా అన్నారు. అంటే సెకండ్ హ్యాండ్ మిషన్స్ ఇక్కడ సెకండ్ హ్యాండ్స్ అంటే మనకి రిపేర్ జరుగుతుంది అనమాట, రిపేర్ చేయించుకోవచ్చు అక్కడ. అక్కడ సేల్ చేస్తారు సెకండ్ హ్యాండ్స్, మనకి మిషన్లు కానీ ఇంకా మిషన్ గడ్డలు కానీ స్టాండ్స్ కానీ. అయితే చాలా రోజులు అనుకుంటున్నాను వెళ్దాం, దగ్గరే కానీ వెళ్ళట్లేదు. ఈరోజు అయితే వెళ్దాము అనుకుంటున్నాను, మా వారి ఇంట్లో ఉన్నారు కాబట్టి. ఈ బ్లౌజ్ అయితే ఒకటి కంప్లీట్ చేసేసి ఫస్ట్ అయితే మిషన్ దగ్గరికి వెళ్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే వేరే అమ్మాయిని ఎవరైనా పెట్టుకోవాలన్నా మిషన్ కావాలి, ప్లస్ నాకు షాప్లో పీకో చేసుకోవాలన్నా కావాలి కదా. ఇంకా అందుకని నేనైతే మిషన్ తీసుకుంటే బాగుండు అనుకుంటున్నాను. ఇంకా చాలాసార్లు ఓఎల్ఎక్స్లో కానీ ఇంకా తెలిసిన వాళ్ళని కానీ చాలామందిని అడుగుతూనే ఉన్నాను, ఎక్కడ కూడా దొరకట్లేదు. నాకు మరీ ఎక్కువ రేంజ్లో కాదు, స్టాండ్ వచ్చేసి ఒక 1000 1500లో వస్తే బాగుండు అనుకుంటున్నాను. అంతకంటే ఎక్కువ పెట్టలేను, ఎందుకంటే సెకండ్ హ్యాండ్సే కదా, అందుకని చూడాలి మరి. ఇప్పుడైతే ఇది బ్లౌజ్ కుట్టేసి మేము బయలుదేరి వెళ్తాము. ఇదిగోండి మేమైతే ఆల్మోస్ట్ బయటకు వచ్చేసాము. మా వారు పెట్రోల్ పోయించుకుంటున్నారు బండిలో అయితే. ఇంకా మేము బయటకు వచ్చేసి వెళ్తున్నాం అనమాట, షాపూర్ నగర్ వెళ్తున్నాము. ఇది ప్రజెంట్ కొంపల దగ్గర వెళ్తున్నాము. షాపూర్ నగర్లో అయితే ఒక షాప్ ఉంది, ఒకటే షాప్ ఉంది ఎక్కువగా. అక్కడికి వెళ్ళి అడుగుదామని చెప్పేసి వెళ్ళాం, కానీ తనైతే ఒకటే ఒక మిషన్ ఉంది, ఫుల్ మిషన్. అదైతే రేట్ అయితే ఎక్కువ చెప్పారు. ఇంకా అందుకని తీసుకోకుండా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.